హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈ వీడియోలో చింతకాయ పండు మిరపకాయ చట్నీ ఎలా పెట్టానో చూపించానండి. సో ఈ వీడియో తీసి చాలా రోజులు అవుతుంది, సో అప్లోడ్ చేయడానికి వీలవ్వలేదన్నమాట. ఇన్ని రోజులకైతే అప్లోడ్ చేశాను. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేస్తే వీడియో నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. వీడియో తీసేటప్పుడు నేను అడ్డంగా పొడువుగా చూసుకోకుండా తీసానండి. సో కొంచెం అడ్జస్ట్ చేసుకుని అయితే వీడియో చూడండి. ముందుగా మనం చింతకాయలు తీసుకొని నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలండి. సో చూడండి, ఇలా తడి లేకుండా నీట్గా వాష్ చేసి పెట్టుకున్న తర్వాత ఇలా తడి అంతా పోయిన తర్వాత మనం పొట్టు అనేది తీసుకోవాలి. ఇలా పెద్ద సైజులో ఉన్న చింతకాయలు అయితే పొట్టు తీసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. సో ఇలా పొట్టు నార అంతా కూడా తీసేసుకోవాలన్నమాట. సో చూడండి, వీడియోలో చూపించినట్టుగా ఇలా నీట్గా తీసేసుకొని పక్కకు పెట్టుకోవాలి. కొంతమంది పొట్టుతో కూడా పెట్టుకుంటారు, సో ఎవరిష్టం వాళ్ళదనమాట. మా సైడ్ అయితే ఇలా పొట్టు తీసేసి పెడతారు. ఇలా అన్నీ కూడా పొట్టు తీసేసుకొని దంచాలండి. సో పెద్ద రోల్ అయితే మనం ఒకేసారి దంచేసుకోవచ్చు. నాకు ఇక్కడ చిన్న రోల్ ఉంది కాబట్టి చిన్న రోట్లోనే నేను కొద్ది కొద్దిగా వేసుకొని దంచుతున్నాను. కచ్చపచ్చగా దంచుకోవాలన్నమాట. ఇప్పుడు దంచేటప్పుడు మనం రాళ్ళ ఉప్పు ఉంటుంది కండి, క్రిస్టల్ సాల్ట్ ఉంటుంది కదా, సో క్రిస్టల్ సాల్ట్ వేసి ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని దంచుకోవాలి. పెద్ద రోల్ అయితే మీరు ఎక్కువ మొత్తంలో వేసుకొని దంచుకోవచ్చు. సో చిన్న రోల్ కాబట్టి నేను ఇక్కడ కొద్ది కొద్దిగా వేసుకొని ఇలా దంచుతున్నాను. ఇలా చింతకాయలన్నీ కూడా ఇలా దంచుకొని ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ గాజు బాటిల్లో కానీ తీసుకోవాలండి. అల్యూమినియం స్టీల్ డబ్బాలో అయితే అసలు పెట్టొద్దు. ప్లాస్టిక్ కానీ గాజు బాటిల్లో కానీ తీసుకొని ఇలా ఒకసారి కలిపి మూత పెట్టేసేయాలన్నమాట. సో నేను ఇక్కడ కొద్ది కొద్దిగా ఉప్పు వేసుకుంటూ దంచాను. ఆ తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని కలిపేసి పెట్టేసేయాలి. ఇలా ఒక త్రీ డేస్ వరకు అయితే మనం మూత పెట్టేసి పక్కకు ఉంచేసేయాలండి. త్రీ డేస్ తర్వాత అయితే మనం ఓపెన్ చేసి గింజలు అనేవి తీసేయాల్సి ఉంటుందన్నమాట. సో అప్పటి వరకు అయితే ఇలా ఉప్పు పసుపు వేసేసి కచ్చపచ్చగా దంచేసి పక్కకు పెట్టేసేయాలన్నమాట. త్రీ డేస్ వరకు దాన్ని కదలేకుండా అలాగే ఉంచేసేయాలి. ఆ తర్వాత మనం ఇలా పండుమిర్చి కూడా తీసుకోవాలన్నమాట. నేను కేజీ చింతకాయకు కేజీ పండుమిర్చి అయితే తీసుకున్నాను. తొడిమెలు తీయకుండానే మనం ఇలా నీట్గా కడిగేసుకొని ఒక జాలి గిన్నెలోకి అయితే తీసుకోవాలండి. వాటర్ అంతా పోయేలాగా క్లాత్తో తుడుచుకొని తొడిమెలు అయితే తీసుకోవాలన్నమాట. అలాగే ఇలా పాడైన పండుమిర్చి ఉంటాయి కదండి, అవి కూడా అన్నీ తీసేసేయాలి. సో తొడిమెలు తీసేటప్పుడే అవన్నీ చూసుకోవాలన్నమాట. పాడైనవన్నీ తీసేసి ఇలా నీట్గా ఉన్నాయన్నీ తీసుకోవాలి. వాటర్ ఏమీ లేకుండా ఇలా డ్రైగా అయితే ఉండాలండి. సో చూడండి, తొడిమెలు అలాగే ఇలా పాడైపోయిన పండుమిర్చి అయితే అన్నీ తీసేసాను. పండుమిర్చి కూడా మనం మిక్సీకి అనేది పట్టుకోవాలండి. కొద్ది కొద్దిగా క్రిస్టల్ సాల్ట్ అనేది వేసుకుంటూ మిక్సీకి అయితే పట్టుకోవాలన్నమాట. సో ఈ కప్పు ఉంది కదా, ఈ కప్పుతో నేను ఇందాక చింతకాయలో కూడా ఇంత సాల్ట్ అయితే వేసాను. ఇప్పుడు పండుమిర్చిలో కూడా ఇంత సాల్ట్ వేస్తున్నానండి. సో మీకు కొలత కోసం అని చెప్తున్నాను అనమాట. కేజీ చింతకాయ అలాగే కేజీ పండుమిర్చి ఇలా టూ కప్స్ సాల్ట్ అయితే వేసానండి, క్రిస్టల్ సాల్ట్.
సో ఇలా వేసుకుంటూ మనం మిక్సీకి అయితే పట్టుకోవాలి. సో చూడండి, కొంచెం బరకగా అయినా పర్వాలేదు, ఇలా మిక్సీ పట్టేసుకొని అంతా కూడా ఒక డబ్బాలోకి తీసుకోవాలండి. ఇది కూడా మనం ప్లాస్టిక్ డబ్బాలో కానీ గాజు బాటిల్లో కానీ తీసుకోవాలన్నమాట. ఇలా చూడండి, ఇదంతా కూడా మిక్సీకి పట్టేసి ఇలా పెట్టేశాను. ఇవి రెండు కూడా మనం మూత పెట్టేసి ఒక త్రీ డేస్ వరకు అయితే అలాగే ఉంచాలండి. త్రీ డేస్ తర్వాత అయితే మనం ఓపెన్ చేయాలి. అప్పటి వరకు చింతకాయ అనేది మెత్తబడుతుంది. చూడండి, త్రీ డేస్ తర్వాత అయితే నేను ఓపెన్ చేసి ఒకసారి కలిపి ఇలా చింతగింజలు అయితే తీసేస్తున్నాను. సో త్రీ డేస్ వరకు మనకు ఉప్పు అలాగే పసుపు బాగా పట్టేసి ఇలా మెత్తగా అవుతుందండి. ఇలా ఉండడం వల్ల గింజలు తీయడానికి ఈజీ అవుతుందన్నమాట. సో చింతకాయ బాగా నానింది కదా, సో గింజలు అనేవి ఈజీగా వచ్చేస్తాయి. అన్నీ కూడా ఇలా గింజలు తీసేసి మనం చింత గుజ్జు అయితే తీసుకోవాలండి. సో అవన్నీ కూడా ఇలా పక్కకు తీసేసాను. ఇప్పుడు ఇదంతా కూడా తీసేసాను అనమాట. సో తీసేసిన తర్వాత ఇది మనం మెత్తగా మిక్సీ అనేది పట్టుకోవాలండి. సో ఇది మొత్తం ఇది అలాగే పండుమిర్చి కూడా ఉంది కదండి. సో ఇది కూడా త్రీ డేస్ తర్వాత అయితే ఓపెన్ చేశాను అనమాట. రెండు కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ అనేది పట్టేసుకోవాలి, మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. సో చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇది చింతకాయ కొద్దిగా అలాగే పండుమిర్చి అనేది ఇంకొంచెం ఎక్కువగా తీసుకోవాలన్నమాట. పులుపుకి కొంచెం పండుమిర్చి అనేది ఎక్కువనే పడుతుంది. సో అలా ఎక్కువ ఎక్కువ తీసుకొని రెండు కూడా మిక్సీ పట్టేసుకొని కలిపేసుకోవాలండి. ముందు మనం రెండిట్లో కూడా సాల్ట్ అనేది యాడ్ చేసాం కదండి. సో ఇప్పుడు మళ్ళీ కూడా కొద్దిగా సాల్ట్ అనేది వేసుకోవాలన్నమాట. పావు కప్ అంతా మళ్ళీ సాల్ట్ వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. సో ఇలా మెత్తగా పేస్ట్ చేసేసుకొని రెండు కలుపుకుంటూ ఒక దగ్గర వేసేసుకోవాలండి. సో చూడండి, మొత్తం కూడా ఇలా పేస్ట్ పట్టేశాను. ఇదంతా కూడా మనం ఒకసారి బాగా కలిపేసానమాట. సపరేట్ సపరేట్గా మిక్సీ పట్టాం కదా, సో అలా మొత్తం కూడా కలిసేటట్టుగా బాగా కలపాలండి. ఇప్పుడు ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు అనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు పోపు వేసేసుకొని వాడుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ పచ్చడంతా కూడా పోపు అనేది వేయట్లేదండి. ఒక రెండు గరిటెలంతా పోపు వేసేసుకొని మిగతా పచ్చడంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టేస్తానమాట. ఇది మనకు వన్ ఇయర్కి పైనే అలాగే నిల్వ ఉంటుందండి, ఏం పాడవదు. సాల్ట్ అనేది కొద్దిగా ఎక్కువ వేసుకోవాలన్నమాట. సాల్ట్ ఎక్కువగా ఉంటే సరిపడేంత, ఇంకాస్త ఎక్కువ ఉన్నా పర్వాలేదు. అప్పుడైతే మనకు పండుమిర్చి అనేది పాడవదండి. సో ఇప్పుడు మిక్సీ పట్టేటప్పుడు పోపు వేసుకోవడానికి కొద్దిగా మిక్సీ పట్టుకుంటాం కదా, సో అప్పుడు మనం కొన్ని ఎల్లిపాయ ముక్కలు అయితే అలా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక రెండు గరిటెల పండుమిర్చి చట్నీ అయితే తీసుకుంటున్నానండి. చింతకాయ పండుమిర్చి చట్నీ తీసుకొని అందులోనే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి వేసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ లేదంటే వన్ టీ స్పూన్ సరిపడంత జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలండి. ఎందుకంటే పులుపు ఉంటుంది కాబట్టి చేదు, అలాగే జీలకర్ర టేస్ట్ కోసం అనేది వేసుకోవాలన్నమాట. జీలకర్ర మెంతులు వేయించినవి పొడి చేసుకొని ఆ పొడి అనేది వేసుకోవాలండి. నేను ఇక్కడ సగం చెంచాకి ఎక్కువగానే జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకున్నాను అనమాట. ఆ తర్వాత పోపు అయితే పెట్టుకోవాలి. పోపు కోసం ఇక్కడ ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, అలాగే ఒక టీ స్పూన్ శనగపప్పు వేసుకోవాలండి. ఆ తర్వాత ఇలా పొట్టు తీసిన ఎల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని పోపు అనేది బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్న పండుమిర్చి ఉంది కదండి, జీలకర్ర మెంతుల పౌడర్ కలిపిన పండుమిర్చి ఇందులో వేసేసుకొని ఒక నిమిషం పాటు మనం కలుపుకోవాలి. ఆ తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలండి. సో పండుమిర్చి అయితే నేను స్టవ్ ఆన్లో ఉన్నప్పుడే ఇలా పండుమిర్చి చట్నీ, చింతకాయ పండుమిర్చి చట్నీ ఇందులో వేసేసాను అనమాట. ఇలా కలిపాక ఒక నిమిషం పాటు ఉంచేసి స్టవ్ అనేది ఆఫ్ చేసేయాలన్నమాట. సో ఎందుకంటే పచ్చిదే కాబట్టి మనం ఉంచుకున్న ఒక నిమిషం పాటు ఉంచుకున్న ఏం పర్వాలేదు, ఆ వేడికి మంచిగా ఫ్రై అవుతుందన్నమాట. సో ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదు, ఒకటి రెండు నిమిషాలు ఉంచేస్తే సరిపోతుంది. మొత్తం కూడా ఇలా కలిపేసి ఒక బాటిల్లో పెట్టేసుకొని మనం రోజైతే తినొచ్చు అనమాట. మిగతా చట్నీ అంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని కావాల్సినప్పుడు అయితే పోపు వేసుకోవచ్చు. ఇలా కావాల్సినప్పుడంతా పోపు వేసుకొని మిగతాదంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే వన్ ఇయర్కి పైగానే నిల్వ ఉంటుందండి. సో చాలా బాగుంటుంది. అన్నంలోకి నెయ్యి వేసుకొని తిన్నా దోశలోకైనా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. చింతపండుతో కూడా సేమ్ ఇదే మెథడ్తో చేయండి. సో వీడియోలో అంతా కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.